రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ ktr గారిని, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు, కామ్రేడ్ Sitaram Yechury గారి మరణం చాలా బాధాకరమైంది. మనం ఎవరూ ఊహించలేదు. 72 సంవత్సరాలు వయసు వచ్చినప్పటికీ ఈనాటి సైన్స్ అండ్ టెక్నాలజీ, వైద్యం అభివృద్ధి అయిన నేటి సమాజంలో 72 ఏళ్ళు అంటే ఇంకా యువకుడి కింద లెక్క. ఇంకా చాలా సంవత్సరాల పాటు బ్రతికి దేశానికి, సమాజానికి ఎంతో ఉపయోగపడే మేధస్సు, అట్లాంటి అంకిత భావం ఉన్న ఒక మంచి వ్యక్తి, మహనీయుడు దూరం కావడం చాలా దురదృష్టకరమైన విషయం. ఏమైనా ఆయన మన మధ్య లేకపోవడం భౌతిక వాస్తవం, దీన్ని జీర్ణించుకోవాలి. ఆయన మనకు విడిచిపెట్టిన ఆశయాన్ని ముందుకు సాగించే దానికోసం ఆయన స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆయన స్మృతుల్ని, ఆయన ఆశయాల్ని మరోసారి స్మరించుకోవడం కోసం, ఆ బాటలో నడిచే విధంగా మనం అందరం పునరంకితం కావడం కోసం ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో మొదటగా వారికి అత్యంత సన్నిహితులు, బంధువులనే మాట కంటే స్నేహితులు అనడం చాలా కరెక్ట్. వరుసకు మేనమామ అయినప్పటికీ చిన్ననాటి నుండి స్నేహితుల్లాగా, ఇంకా చెప్పాలంటే అన్నదమ్ముల్లాగా పెరిగారు. కొద్ది తేడా, 7 సంవత్సరాల తేడా ఇద్దరికి. అత్యంత సన్నిహితంగా సీతారాం గారిని ఎరిగిన మనిషి. చిన్ననాటి నుండి ఆయన జిజ్ఞాసను, ఆశయాన్ని బాగా అర్థం చేసుకుని, ఆయన ఈ మధ్య రాసినట్టుగా ఆయన్ను మార్చడానికి ప్రయత్నం చేసి విఫలమైన వ్యక్తి తను మారకపోగా తన అల్లుడే సీతారామే నన్ను మార్చడానికి ప్రయత్నం చేశాడు, నేనే మారబోయేవాడిని అని చెప్తున్నారు మోహన్ కందా గారు. బహుశా మారినట్టు అప్పుడు ప్రకటించలేదు, కానీ నిజంగానే మారాడని నా అనుమానం. ఎందుకంటే ఆయన కూడా ఎంతో అభ్యుదయకరమైన ఆలోచనలు ఎన్నోసార్లు మాతో పంచుకున్నవారు. అలాంటి వారిని ముందు మాట్లాడించడం సబబుగా ఉంటుందని భావిస్తున్నాను. మోహన్ కందా గారు మాట్లాడే ముందు మన సీతారాం గారికి సంతాప సూచకంగా సభికులందరూ ఒక నిమిషం మౌనం పాటించాలని కోరుతున్నాను. జోహార్ కామ్రేడ్ Sitaram Yechury, జోహార్ కామ్రేడ్ Sitaram Yechury, జోహార్ కామ్రేడ్ Sitaram Yechury. కూర్చోండి.
రాఘవులు గారు, ktr గారు, నరసింహారావు గారు, మల్లు రవి గారు, kodandaram గారు, వేదిక అలంకరించిన పెద్దలు, సోదర సోదరీమణులారా, ఇదే రంగస్థలం మీద సుమారు 50 ఏళ్ల క్రితం మేము చిన్న యువకులందరూ కలిసి సాజ్ ఔర్ ఆవాజ్ ఒక సంస్థ పెడితే దాని యొక్క వెరైటీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో కూడా ఇక్కడే సీతారాం కూడా యాక్ట్ చేశాడు. అది నాకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. చాలా రోజుల తర్వాత ఇంకొక రకంగా మనం ఇవాళ కలుసుకోవాల్సి వస్తున్నాం. నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, జీవితం ఒక అంతులేని నిచ్చెన లాంటిది. పైకి చూసినా ఎన్ని మెట్లు ఉంటాయో కిందకి చూసినా అన్ని మెట్లు ఉంటాయి, ఏం కనపడదు. అది ఒక విధంగా చూస్తే మనం పైకి చూడాలంటే అమెరికా అధ్యక్షుడు మన దేశ ప్రధాని మోదీ గారు కనిపిస్తాడు. కిందకి చూస్తే కూడు గుడ్డ లేని నిరుపేదలైన వాళ్ళు కనిపిస్తారు. కనుక పైకి చూస్తే అయ్యో అనిపిస్తూ ఉంటుంది, కిందకి చూసినా అయ్యో అనిపిస్తూ ఉంటుంది. అది మన గురించి, ఇది వాళ్ళ గురించి. కనుక ఈ ఆయుర్దాయం గురించి చూసుకుంటే ఎంతోమంది నాకు తెలిసిన వాళ్ళు 90 ఏళ్ళు దాటి 103, 104 ఏళ్ళు ఇదే స్థానం రంగస్థలం మీద కూడా చూశాను. ఆరోగ్యంగా ఉల్లాసంగా బతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ మన కళ్ళ ముందరే 40 పడినో 60 ఏళ్ళు రాకుండానో ఏదో హఠాత్తుగా మరణించిన వాళ్ళు ఉన్నారు. కనుక మీరందరికీ మరి భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం లేకపోతే నేను భగవంతుడిని నమ్మేవాడిని. మీరు డెస్టినీ అనొచ్చు, నేను ఇది విధి అంటాను. ఇది మన చేతిలో ఉన్న సంగతి కాదు. కానీ ఒకటి, మనకంటే చిన్నవాళ్ళు మనం చూస్తుండగా వెళ్ళిపోతే మాత్రం అది బాధాకరమైన విషయం. అది ఫస్ట్ సీతారాంకి పాపం జరిగింది, వాళ్ళ అబ్బాయి అలాగే వెళ్ళిపోయాడు. ఇప్పుడు నాకు అటువంటి పరిస్థితే వచ్చింది. కానీ నేను ఒక్కటి మాత్రం క్లియర్గా ఉన్నాను, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది సీతారాం చేసిన గొప్ప పనుల గురించి కానీ అయ్యో పోయాడని బాధపడ్డానికి కాదు వాళ్ళ ఇక్కడికి వచ్చింది. సీతారాం నేను బయట కారులో కూర్చుని ఉండగా హాస్పిటల్లో పుట్టాడు. మేనల్లుడు పుట్టాడని సంతోషంతో పరిగెట్టి.